నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం.
తెలంగాణ రాష్ట్ర డిమాండ్, తదుపరి రాష్ట్ర ఏర్పాటు కోసం జరిగినటువంటి ఉద్యమం, అన్ని దశల్లో ఉద్యమం కూడా నాటి సాగునీటి కల్పనకు నోచుకోక తెలంగాణ వ్యవసాయం అంతా కూడా బోర్ల పడిపోయి వలసలకు, కరువులకు, ఆత్మహత్యలకు, బోర్ల మీద ఆధారపడిన వ్యవసాయము, కరెంటు కోసం కష్టాలు పడ్డటువంటి వ్యవసాయము కొన్ని దశాబ్దాలు గడిచింది. వీటన్నింటి పరంపరలో వచ్చినటువంటిదే మలిదశ ఉద్యమం కేసీఆర్ నాయకత్వాన 2001లో, 2000 సంవత్సరం నుంచే పూనుకొని 2001 నుంచి దాన్ని లాంఛనప్రాయంగా ప్రారంభించి ఉద్యమాన్ని కొనసాగించినటువంటి చరిత్ర అంతా కూడా లోక విదితమే, అందరికీ తెలిసిందే. నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక్క కృష్ణానదిలోనే 660 టీఎంసీల నీళ్లను వాడుకునేది హక్కుకు భిన్నంగా. ఇప్పటికీ వాడుకోవడమే 660 టీఎంసీలు వాడుకునేది ఒక ఆంధ్రప్రదేశే. సరే వాడుకుండ్రు. ఇప్పుడు శ్రీశైలంలోకి వెళ్ళి పోయే నీళ్ళు ఆప్టేక్ నుంచి పోతా ఉన్నాయి. నాగార్జున సాగర్ కుడికాలువకి వెళ్ళి 10,000 క్యూసెక్లు ప్రతిరోజు పోతా ఉన్నాయి. 10,000 క్యూసెక్లు ప్రతిరోజు పోతా ఉన్నాయి. దీన్ని ఆపండి అని చెప్తున్నాం. వాడుకున్నదే ఇప్పటికి ఎక్కువ వాడుకున్నారు, ఇప్పుడు ఎట్లా వాడుకుంటారు, ఇది ఆపండి అని చెప్తున్నాం. ఇది ఆపమనేటువంటి విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమైనా చర్యలు తీసుకున్నారండి? అవతల చంద్రబాబు నాయుడు ఆల్రెడీ ఎక్కువ వాడుకున్నోడే నోరు తెరిచి మాట్లాడుతున్నావు, నేను వాడుకున్నది కరెక్టే, ఏట్లకు పోయి ఏట్ల నుంచి సముద్రంలో పోయి వాడుకున్నా ఏం తప్పు ఉంది అని మాట్లాడుతున్నాడు. మరి ఇక్కడ ఎండిపోతున్నాయి పంటలు, దీని గురించి మాట్లాడరా? నోరు లేదా? ఆపరా నాగార్జున సార్ల నీళ్లను? ఇది అది మేము అడిగేది, దీని మీద మాట్లాడమంటున్నాం. మీరు చేయాల్సింది చేయమంటే గత ప్రభుత్వం వైఫల్యం అని మాట్లాడతారు. రియల్ ఎస్టేట్ డమాలు, వ్యవసాయం కుప్పకూలుతా ఉంది, కరెంటు దిక్కులేదు, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు. ఆటో వాళ్ళ మరణాలు, స్కూల్ పిల్లల మరణాలు, రెసిడెన్షియల్ స్కూల్ పిల్లల మరణాలు, రైతుల మరణాలు 430 చేరింది రైతుల ఆత్మహత్యలు. వీటి మీద మాట్లాడండి, ఇవి ఎందుకు జరుగుతున్నాయో చూడండి. 4,000 ఇస్తామని, 2,500 ఇస్తామని వాళ్ళని టోకరా కొడుతుంది. ఇచ్చిన 2,000 పెన్షన్లన్నీ మళ్ళీ 2 నెలలు కట్ చేస్తే, రైతు బంధు అని చెప్పి ఇవాళకి రైతు భరోసా ఒక్క రూపాయి ఇవ్వకపోతుంది. మొదటి విడత కేసీఆర్ దాపెట్టిన డబ్బులే ఇచ్చి రెండో విడతకు వచ్చేవరకు చేతులు లేపేస్తే మాత్రం పైసలు లేవని, మూడో విడత ఇప్పుడు యాసంగిలు వేయమంటే 15 ఇవ్వలేం 12 ఇస్తామని చెప్పి ఆ 12లో కూడా ఎకరా, ఆ తర్వాత ఎకరా, ఆ తర్వాత ఎకరా అని 3 ఎకరాల వరకు ఇస్తున్నామని ప్రకటించింది. ఈ 3 ఎకరాల లోపు ఇచ్చినటువంటి దాంట్లో కూడా మేము 3 ఎకరాల నాటికి ఇచ్చే నాటికి ఎంత భూమి ఉంటుందో దాంట్లో 10 లక్షల ఎకరాలు గాయబ్ చేశారు. ఒట్టిగా పోతున్నాయి, మేము వాడుకుంటున్నామండి అంటున్నాడు.
మరి సముద్రంలోకి ఒట్టిగా పోయినాయి చంద్రబాబు నాయుడు వాడుకుంటుంటే, రేవంత్ రెడ్డి వాడుకుంటుంటే ఎవరు వచ్చి అడ్డం పడ్డారండి? బోర్లు, ఫ్లోరైడు, కరువు, వలసలు, ఆకలి చావులు, అంబలి కేంద్రాలు, గంజి కేంద్రాలు, బలవన్మరణాలు, ఏ గ్రామంలో కూడా సగానికి మించిన జనాభా లేకుండా పొట్టచేత పట్టుకొని దూర ప్రాంతాలకు వలసపోయినటువంటి ముఖ చిత్రం మీ పాలనంతా కూడా. కేసీఆర్ వైఫల్యం వల్ల, హరీష్ రావు వైఫల్యం వల్ల, లేదా తెలంగాణ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క వైఫల్యం వల్ల ఆంధ్రలో 70% నీళ్లు వాడుకున్నారు, మనం 30%మే వాడుకున్నాం అని మాట్లాడుతున్నాడు. మనకు ఆ కేటాయింపులలో ఎక్కువ వచ్చేది కదా, తాత్కాలిక కేటాయింపులలో కూడా ఒకటి. రెండు, మేము మొదలుపెట్టిన ప్రాజెక్టులు ముందలి పోకుండా అడ్డం పడిన సైంధవులు మీరే కదా. పాలమూరు రంగారెడ్డి ఫలితాన్ని 2 ఏళ్ళు 3 ఏళ్ల లోపల ఇద్దామంటే అది సాగదీసేటట్లు చేసిన దుర్మార్గులే మీరు కదా. కేసులేసి సిగ్గనిపించాలా ఇట్లా మాట్లాడనీకి? మీరే ప్రాజెక్టులు కట్టారు, మేము కట్టిన ప్రాజెక్టుల మీద మీరే కేసులు ఇస్తారు, మీరే ఆపేస్తారు. ఇప్పుడు వచ్చేసి ఆంధ్ర ఎక్కువ వాడుకునేదని మాట్లాడు. మేము అదే అంటున్నాం, ఆంధ్ర తన వాటాకు మించి వాడుకుంటున్నది ఇవాళకి కూడా, దీని మీద పోరాటం చేయాలి అని చెప్తున్నాం. అడుగడుగునా కేసీఆర్ కనిపిస్తాడు. మీరు తిడితేనో, శాపనార్థాలు పెడితేనో, బదనాం చేస్తేనో, మాట్లాడిందే మాట్లాడితేనో అవతల తగ్గిపోరు, మీరు గొప్పోళ్ళు కారు. కేసీఆర్ కంటే గొప్ప పని చేస్తే మీరు గొప్పోళ్ళు అవుతారు. కేసీఆర్ను తిడితే, హరీష్ రావును తిడితే మీరు గొప్పోళ్ళు కారు. గత ప్రభుత్వంలో పనిచేసిన నాయకులకు మించినటువంటి గొప్ప ప్రజలకు మేలు, అరే బాగా చేసిండ్రా ఇప్పుడు మనగాడు మాకు ఇది అయిందని అనుకోవాలి. గెలిపోవటములు కాదు, గెలుస్తారు ఓడిపోతారు, ఓ ప్రభుత్వం ఉంటుంది పోతుంది. ప్రజలు ఒకసారి ఓ ప్రభుత్వానికి అవకాశం ఇస్తారు, మరోసారి ఇంకో ప్రభుత్వానికి అవకాశం ఇస్తారు. అలా వ్యక్తులు ముఖ్యం కాదు, ఆ ప్రభుత్వ ఆధ్వర్యంలో అవకాశం వచ్చిన వాళ్ళు ఏం పని చేసింది అనేది లెక్క. రంగారెడ్డి 34,000 కోట్లు ఖర్చు పెట్టినాం. మీరు తలపెట్టినటువంటి గతంలో తలపెడితే మీరు పూర్తి చేయకపోతే మేము పూర్తి చేసినటువంటి పెండింగ్ ప్రాజెక్టులు అన్నీ కలిపి ఎన్ని నీళ్ళు ఇస్తాయో అంతకంటే రెట్టింపు నీళ్ళు ఇచ్చేటువంటి పాలమూరు రంగారెడ్డి మీరు 40-50 ఏళ్ల కాలంలో నీళ్ళు ఇస్తున్నాం, ఇచ్చినాం, ఇస్తున్నాం, అగో ఇస్తున్నాం, ఇగో ఇస్తున్నాం అని చెప్పి ఇచ్చిన నీళ్ళ రిజర్వాయర్ల సామర్థ్యం అంతా కలిపితే జూరాల 6.5 టీఎంసీలు, కేఎల్ఐ కింద ఉండేటువంటివన్నీ కలిపితే 4 టీఎంసీలు, 3, 3.9, 4 కూడా కాదు. నెట్టెంపాడు భీమా కింద అన్ని కలిపితే ఒక 3-4 టీఎంసీలు, అంత కలిపితే 15-16 టీఎంసీలకు మించి సామర్థ్యం లేదు. 50-60 ఏళ్ల కాలంలో కాంగ్రెస్ తెలుగుదేశం కాలంలో పాలమూరుకు నీళ్ళు ఇవ్వడానికి ఉద్దేశించినటువంటి రిజర్వాయర్లు అన్నీ లెక్కేస్తే 15-16 టీఎంసీలు కూడా కావు. మేము ఈరోజు పాలమూరు రంగారెడ్డి కింద కట్టింది ఒక కరువైన 19 టీఎంసీలు, ఒక వట్టెం 15 టీఎంసీలు.
ఒక ఏదుల 7 టీఎంసీలు, ఒక నార్లాపూర్ 7 టీఎంసీలు, ఉద్దండాపూర్ 15 టీఎంసీలు. మీరెక్కడా, మేమెక్కడా? మీకు ఆ కల్పన ఉందా అసలు? ఆంధ్రోళ్ళు డిజైన్ చేయాలి, పెండింగ్లో పెట్టాలి. ఆంధ్ర ఇంజనీర్లు కొరీలు పెట్టి పెండింగ్లో పెట్టాలి. ఆంధ్ర నాయకత్వం తెలివిగా ఆంధ్ర ప్రాంత ప్రాజెక్టులు పూర్తి చేయాలి. మీరు పదవుల కోసం సన్నాసుల్లాగా మూత నోరు ముడుచుకొని పడి ఉండాలి. గతమంతా ఇదే చరిత్ర కదా రెండు పార్టీలది తెలంగాణ విషయంలో. 196 కేసులు, 196 కేసులు వివిధ కోర్టులలో, కేంద్రం దగ్గర, ట్రిబ్యునల్ దగ్గర, గ్రీన్ ట్రిబ్యునల్ దగ్గర, పర్యావరణ సంస్థల దగ్గర, అనేక వ్యక్తులతోన, అనేక ఎన్జిఓలతోన కాంగ్రెస్ పార్టీ నేరుగా ఉండి కేసులు వేయించింది.